ఈ దేశానికి ప్రతీక అయినటువంటి తల్లి భరతమాత కూడా మన సింబాలిక్ ఆఫ్ కాస్ట్యూమ్స్తోనే ఉంటుంది. బుర్కేసుకొని ఉంటలేదు. అర్థమైందా? ఈ రాష్ట్రపు తెలంగాణ తల్లి కూడా మన సంస్కృతి సాంప్రదాయాల కట్టుబాట్లకు అనుకూలమైనటువంటి వేషధారణతోనే ఉంటుంది. తెలుగు తల్లి, తెలంగాణ తల్లి కూడా. అర్థమైందా? ఇన్ని కాకుండా చిన్న లాజిక్ చెప్తా చూడు, బాగా గుర్తుపెట్టుకో. విశ్వంని, యూనివర్సల్ని తెలుగులో ఏమంటారు? సంస్కృతంలో ఏమంటారు? ఉమ్. ఉహుం. బ్రహ్మాండం. బ్రహ్మాండం అంటారా? ఎందుకోసం అన్నారంటే ఈ అండం అంతా కూడా బ్రహ్మ పదార్థం నుంచి వచ్చింది, బ్రహ్మం యొక్క ఉనికి నుంచి వచ్చింది. అండం అంటే మన గెలాక్సీ, అది వాస్తవం గుడ్డులాగుంటుందండి మన పాలపుంత. బ్రహ్మ పదార్థం నుంచి, బ్రహ్మ యొక్క ఉనికి నుంచి వచ్చింది కాబట్టి బ్రహ్మాండం అంటారు. కానీ అల్లా అండం, ఏసు అండం అని అనరు.